AV NEWS కి స్వాగతం. వరంగల్ జిల్లా రాయపర్తి మండల శివరాంపురం గ్రామంలో రాష్ట్ర మాజీ మంత్రివర్యులు పాలకుర్తి బీఆర్ఎస్ పార్టీ నియోజకవర్గ ఇన్ఛార్జ్ ఎర్రబెల్లి దయాకర్రావు ఆదేశాల మేరకు ఈ మహాసభ కార్యక్రమంలో ముఖ్య అతిథిగా SRR foundation chairman BRS party జిల్లా నాయకులు పరుపాటి శ్రీనివాసరెడ్డి పాల్గొని మాట్లాడారు. మరియు ఈ కార్యక్రమంలో మాజీ ఎంపీపీ జీనుగు అనిమిరెడ్డి, మాజీ జెడ్పీటీసీ రంగు కుమార్ గౌడ్, మండల పార్టీ ప్రధాన కార్యదర్శి పూస మధు, మండల పార్టీ నాయకులు ఎలమంచి శ్రీనివాసరెడ్డి, చెరుపాక కుమార్, లేతాకుల మహేందర్ రెడ్డి, జాజు నాయక్, బద్దం వేణుగోపాల్ రెడ్డి, సంధి దేవేందర్ రెడ్డి, కోల సంపత్, ఎల్ల స్వామి మరియు భవన నిర్మాణ కార్మిక సంఘం జిల్లా నాయకులు మరియు మండల అధ్యక్షులు గబ్బెట కొమరయ్య, ప్రధాన కార్యదర్శి చెడుపాక యాకయ్య, ఉపాధ్యక్షులు భూముల అంజయ్య, స్థానిక సంఘం అధ్యక్షులు, అన్ని గ్రామాల అధ్యక్షులు, సంఘం నాయకులు తదితరులు పాల్గొన్నారు.
AITUC, AITUC.
Sir sir ఇటు చూడండి, ఒక నిమిషం ఇటు చూడండి. సంపత్.
అంటే అది తాపీ మేస్త్రి వాళ్ళనే. ఎక్కడ ఏ జరగాలన్నా మీ మేస్త్రి లేకుంటే ఏదైనా కానీ అభివృద్ధి జరగది. మొత్తం టోటల్ కొలాప్స్ అయిపోతుంది, కుంటు పడుతుంది. ఓ రోడ్ వేయాలన్నా, ఓ బిల్డింగ్ కట్టాలన్నా, ఓ ప్రాజెక్ట్ కట్టాలన్నా, ఏ చేయాలన్నా ప్రతిదీ తాపీ మేస్త్రీలు. అంటే మీకున్న సమాజంలో ఉన్న గౌరవం అన్నది ఏవో వెలగట్టలేనిది. అది చాలా పెద్ద గౌరవం మీకు. మీరు ఎప్పుడు మీరు తక్కువ చూసుకోవద్దు. మీ సంఘం కానీ మీరు కానీ ఇలా భారతదేశం ముందుకు నడిపిస్తున్నారు. మీరు ఫస్ట్ ప్రాముఖ్యత మీకే ఉంటుంది. అట్నే ఇప్పుడు అన్నగారు చెప్పినట్టు సేజ్ రూపాయలు వచ్చేది మనకు 1%, 2%, అప్పుడు 4-5% కూడా ఉండేది. అది రిజిస్ట్రేషన్ రూపాన కానీ, లేకుంటే బిల్డింగ్ కట్టినప్పుడు దాని పర్మిషన్ రూపాన కానీ అది సేజ్ రూపాన వస్తుంది. అది స్టేటు సెంట్రల్ సంబంధించింది కాదు. కాకుండా గవర్నమెంట్ కూడా, స్టేట్ గవర్నమెంట్, సెంట్రల్ గవర్నమెంట్ కూడా అన్ని రకాల ప్రమాద బీమా సదుపాయం కానీ, అలాగనే హెల్త్ కార్డ్స్ కానీ, అలాగే వాళ్ళ ఫ్యామిలీ ఏమన్నా జరిగితే పెద్ద ఎత్తున ఈచ్ పర్సన్కు 25 ల్యాక్స్ ఇచ్చేసి వాళ్ళని ఆర్థికంగా ఆదుకునేటట్టు చూడాలి ఏ గవర్నమెంట్ అయినా. దాని గురించి మన ఏఐటీసీ నుంచి మన అన్న ప్రసాద్ గారు ఆధ్వర్యంలో మిమ్మల్ని అందరినీ ముందు నడిపించి అవి కూడా హక్కులు సాధిస్తారని చెప్పేసి నేను అనుకుంటున్నా. ఇది ఏఐటీసీ అంటే సిపిఐ అనుబంధ సంస్థ. అలాగే అన్న చెప్పిండు, నేను కూడా AISF All India Student Federation of ఇండియాలో నేను కూడా పనిచేసిన. అయితే ఇది వీళ్ళు ఇప్పుడు ఈ ఏఐటీసీ చాలా అగ్రభాగాన కొట్లాడుతూ అంటారు వాళ్ళు ఏది కావాలన్నా. మంచి సంస్థ అది, మొత్తం భారతదేశంలో ఉన్న సంస్థ ఇది. మీరు ఈ సంస్థలో ఉన్నందుకు మీరు కూడా గర్వంగా ఫీల్ అయ్యి హక్కుల గురించి మీకు రావాల్సిన అన్ని సదుపాయాలు, వసతులు అన్నీ కల్పించుకోవాలని మా ఎస్ఆర్ఆర్ ఫౌండేషన్కి అవకాశం ఇచ్చిన ఏఐటీసీ ఆర్గనైజేషన్కు, గ్రామ పెద్దలకు, ప్రతి ఒక్కరికి మా ఎస్ఆర్ఆర్ ఫౌండేషన్ నుంచి కృతజ్ఞత తెలియజేయడం జరుగుతుంది.